హాయ్ హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మార్నింగ్ సండే స్పెషల్ ఏంటంటే సగ్గుబియ్య పాయసం అండి. ఈ సగ్గుబియ్యాన్ని మనము ఎవరైనా తినొచ్చు అండి, చిన్న కానీ పెద్దలు కానీ. కానీ ఈ సగ్గుబియ్యం చేసే మేలు ఏంటంటే ఎవరైనా బాగా నీరసంగా ఉన్నప్పుడు తొందరగా ఎనర్జీ ఇస్తుందండి సగ్గుబియ్యం అనేది. దీన్ని ఫస్ట్ ఏం చేయాలంటే ఫస్ట్ వాటర్లో నానబెట్టుకున్న తర్వాత ఒక అర్ధ గంట తర్వాత కుక్కర్లో వేసుకొని పాలు పోసుకొని బాయిల్ చేసుకోవాలండి. ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి. ఇది చాలా హెల్త్కి మంచిదండి. ఇంకా ఏంటంటే మోషన్స్ అయ్యే వాళ్ళకు తొందర ఇది తినటం వల్ల సగ్గుబియ్య పాయసం కానీ సగ్గుబియ్యం కానీ పాలలో వేసుకొని తొందరగా కంట్రోల్ అవుద్దండి. ఇది మెయిన్ రెమెడీ అండి. ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారండి. ఈరోజు సండే స్పెషల్ అంటే ఏమీ ఉండదు. ఈ రైస్ ప్రిపేర్ వచ్చేసి ఇంకా ఏంటంటే దొండకాయ టమాటా కర్రీ అండి. మొన్న దొండకాయలు కేజీ తెచ్చేస్తారు కదా, ఈరోజు దొండకాయ టమాటా కర్రీ కాంబినేషన్ ఏంటంటే ఎగ్ కారం అండి. ఈ ఎగ్స్ ఏం చేయాలి, ఫస్ట్ బాయిల్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని అందులో కొద్దిగా జీలకర్ర, తాలింపు గింజలు, కరివేపాకు వేసుకొని ఇట్లా ఎగ్స్ వేయాలండి. కొద్దిగా బాయిల్ అయిన తర్వాత ఉప్పు కారం వేసుకోవడమేనండి. ఇది నాన్ వెజ్ తిన్న పిల్లలకి స్పెషల్ మా ఇంట్లో ఇదేనండి. బాయ్ అండి.